ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టో ప్రకటించింది. మరి ఇవన్నీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ గ్రామాలకు పోతున్నప్పుడు కేసీఆర్ ఇచ్చిన హామీలు వాటి వైఫల్యాల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళే మాట్లాడుతున్నారు. టెండర్లు, మద్యం టెండర్ల గురించి, భూముల అమ్మకం గురించి, బెల్ట్ షాపుల గురించి, మొత్తం రాష్ట్రం దివాళా తీసింది, అప్పుల పాలైంది వాళ్ళే మాట్లాడుతున్నారు. వాళ్ళే ఇవాళ మళ్ళా వాళ్ళే ఇవాళ మళ్ళీ అనేక రకాల హామీలు ఇస్తారు. నేను అడుగుతున్నా, పేద ప్రజలకు మీరు సంక్షేమ ఫలాలు అందిస్తా అంటే మొట్టమొదటిగా అభినందించే దాన్ని ఆహ్వానించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎస్పెషల్గా నాలాంటి వాడు అణగారిన వర్గాల పక్షపాతిగా, ఆకలిని దుఃఖాన్ని అర్థం చేసుకున్న బిడ్డగా మీరు పేద ప్రజానికానికి ఏ స్కీములు ఇస్తా అన్నా కూడా సంతోషపడేదంటే నేను ఒకరిని దాన్ని ఆహ్వానిస్తా. కానీ మీరు ఇచ్చేటువంటి హామీలు మరి అమలైతే కాదా? పాత ఆర్థిక మంత్రిగా అనుభవించి చెప్తున్నా, ఏది పడితే అదే హామీలు ఇవ్వడం మంచిది కాదు. నేను రెండో మాట కూడా అడుగుతున్నా మిమ్మల్ని, ఒకవేళ ఇవ్వదలుచుకుంటే ఎట్లా ఇస్తారో చెప్పండి. ఇవాళ ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పాను మీరు. ప్రతి మహిళకి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పాను. ఏ ఏజ్ మహిళలకు, ఏ కుటుంబాల్లో ఉన్న మహిళలకు వాళ్ళ గీట అయింది. ఇవాళ నాలుగు కోట్ల జనాభా పైన ఉన్నది. అలా నాలుగు కోట్ల జనాభాలో దాదాపుగా ఒక కోటి యాభై లక్షల మంది పెళ్ళైన వాళ్ళే ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. ఒక కోటి మంది పిల్లలు తీసేసి పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరంలోపు తీసేసిన మూడు కోట్లలో ఇంకా నాలుగున్నర కోట్లు ఉందని చెప్పి చెప్తున్న లేటెస్ట్ సర్వేస్ లేవు. రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారమే మూడు కోట్ల డెబ్బై ఒక లక్షలు, కానీ ఇవాళ నాకు తెలిసి నాలుగున్నర కోట్లు ఐదు కోట్ల మంది ఉంటారు. మరి మూడు కోట్లలో కనీసం మూడు కోట్లు అనుకున్నా కూడా కోటిన్నర మంది మహిళలకి మరి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వగలవా? ఇవాళ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పాడు. రెండు వేల పెన్షన్ మొన్న పోయిన సంవత్సరం ఆగస్టు మాసంలో లేదు. మీరు ఏ ఊరికైనా పోండి, ఫస్ట్ వీక్లో ఇవ్వాల్సిన పెన్షన్ మంత్ ఎండింగ్లో ఇస్తున్నారు. ఈ మంత్ పెన్షన్ వచ్చే నెల ఇస్తున్నారు. ఒకవేళ రెండు నెలలు కనుక ఓవర్లాప్ అయిపోతే ఒక నెల పెన్షన్ ఎగబెడుతున్నటువంటి ఈ రోజులలో మరి మీరు ఎట్లు ఇస్తారు? దానికి సమాధానం చెప్పాల్సి అక్కర ఉండదు. మూడోది, ఇవాళ రైతులకు ప్రకటించడం బాగానే ఉంది, కానీ ఎట్లు ఇస్తాం? ఇవాళ నేను అడుగుతున్నా, ఆనాడు కూడా ఈ మాట చెప్పిన నేను, టీఆర్ఎస్ పార్టీలో ఆనాడు మంత్రిగా ఉండి లక్ష రూపాయల రుణమాఫీ సాధ్యం కాదని చెప్పి నా అంతరంగంలో ఉండే నేను చెప్పిన, కానీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. అది కూడా ఎట్ ఎ టైం చేస్తా అని చెప్పిండు. ఇది బ్రహ్మదేవుడు దిగొచ్చినా ఇది సాధ్యం కాదని చెప్పిండు. ఎందుకంటే రాష్ట్రానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఒక సంవత్సరానికి ఒక ఐదు వేల కోట్లు పదివేల కోట్లు అదనంగా ఖర్చు పెట్టే వెసులుబాటు ఉంటుంది తప్ప అంతకంటే ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా పెట్టే ఆస్కారం లేదు. గ్రోత్ ఎంత ఉంటుంది? ఓ ఐదు శాతం ఉంటుంది. ఇన్ఫ్లేషన్ కానీ గ్రోత్ కానీ ఐదు శాతం ఉంటుంది. కానీ వీళ్ళు ఏటి పదార్థం వచ్చి కర్ణాటకలో ఇచ్చిందని అంటున్నారు. మరి ఎంతవరకు అమలైంది? వారి మీద స్టడీ చేస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంది, అవి ఎట్లా అమలవుతున్నాయి, దాని నుంచి ఆ విషయాలలో చిక్కుకొని ఎట్లా వీళ్ళు గిరగిర కొట్టుకుంటున్నారు, మళ్ళీ దాన్ని ఎట్లా థిన్నింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, గట్ల కాదు గిట్లా, గిట్ల కాదు గట్లా అని ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు.